పోలీసుల వద్ద ఉండాల్సిన కేసు డైరీ, సాక్షుల స్టేట్మెంటు అక్రమంగా సేకరించడమే నేరం. దాన్ని తీసుకెళ్లి కోర్టులో సాక్ష్యంగా ప్రవేశపెట్టాలని తెలివితేటలు సహజంగా లాయర్లకు రావు. సమాచారం తెలుసుకొని దానికి తగ్గట్టుగా ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. కానీ పొన్నవోలు లాంటి మాస్టర్ క్లాస్ లాయర్లకు అయితే మాత్రం అవి నేరంగా కోర్టుకు సబ్మిట్ చేసి చట్టానికి న్యాయానికి జరిగిన ఈ సమరంలో అని పాట పాడుకుంటున్నారు. పిన్నెల్లి లాయర్కు పొన్నవోలు సలహాలు ఉన్నాయేమో కానీ అచ్చంగా ఇదే చేశారు. TDP కార్యకర్తల హత్య కేసులో పిన్నెల్లి ముందస్తు బెయిల్ కోసం పోరాడుతున్నారు. గతంలో సుప్రీంకోర్టు అరెస్టు నుండి రక్షణ కల్పించింది, అందుకే జైలుకు వెళ్ళలేదు. ఇప్పుడు పూర్తిస్థాయి ముందస్తు బెయిలు కోసం విచారణ జరిగింది. పిన్నెల్లి తరపున లాయర్లు తమ వాదనలు మద్దతుగా కేసు డైరీ, సాక్ష్యాలు, స్టేట్మెంట్లు కోర్టుకు సమర్పించారు. వీటిని చూసి సుప్రీంకోర్టు ధర్మస్థానం కూడా షాక్ గురైంది. ఇవి మీకు ఎలా వచ్చాయి అని ప్రశ్నిస్తే పిన్నెల్లి వద్ద లాయర్ వద్ద సమాధానం లేదు. వీరు ఇంత పలుకుబడి వారా అని ఆశ్చర్యపోయారు. వెంటనే ముందస్తు బెయిల్ పిటిషన్ను డిస్మిస్ చేసి రెండు వారాల్లో లొంగిపోవాలని ఆదేశాలు ఇచ్చింది. ఇది రాజకీయ కక్ష సాధింపు కేసు అని వాదించేందుకు పిన్నెల్లి లాయర్లు ప్రయత్నించారు. అలా అయితే లోపలికి వెళ్ళిరండి అని ధర్మస్థానం ఘాటుగా స్పందించింది. Pinnelli Brothers ఇప్పుడు తమ లాయర్ల వైపు ఎలా కొరాకొరగా చూసినా ప్రయోజనం లేదు. నిజానికి ఈ కేసులో ఆయనకి సుప్రీంకోర్టే రక్షణ కలిగించింది. ఈ తప్పుడు పని చేయకపోతే ముందస్తు బెయిలు లభించే ఉండేది. కానీ పొన్నవోలు సలహాలు ఇచ్చాడు, లేకపోతే తమకు పలుకుబడి ఉందని చూపించుకున్నారో కానీ చిక్కుకుపోయారు. వాళ్ళు ఈ కేసులో బయటకు వెళ్తే మళ్ళీ ఎప్పటికి బయటికి వస్తారో చెప్పడం కష్టం.